ఆత్మకూరు మున్సిపాలిటీకి సంబంధించి 2024 నుండి 25 సంవత్సరానికి గాను బడ్జెట్ను మునిసిపల్ కౌన్సిల్ ఏకగ్రీవంగా ఆమోదించింది. మంగళవారం ఆత్మకూరు మునిసిపల్ కార్యాలయంలో బడ్జెట్ సమావేశం జరిగింది. మునిసిపల్ చైర్ పర్సన్ గాయత్రి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి, అదనపు collector local bodies Sanchit Gangwar, municipal commissioner, council సభ్యులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో ఆత్మకూరు మున్సిపాలిటీకి సంబంధించి 2024 నుండి 25 సంవత్సరానికి గాను 8 కోట్ల 20 లక్షల అంచనా బడ్జెట్ను మునిసిపల్ కౌన్సిల్ ఏకగ్రీవంగా ఆమోదించింది. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అధికారులు ప్రజాప్రతినిధులు సమన్వయం చేసుకుని మున్సిపాలిటీ అభివృద్ధికి కృషి చేయాలన్నారు. అధికారులు సకాలంలో ప్రాపర్టీ నల్లా పన్నులను వసూలు చేసి ఆదాయం పెంచడంపై దృష్టి పెట్టాలని సూచించారు. అంతేకాకుండా మున్సిపాలిటీ పరిధిలో నిబంధనలకు విరుద్ధంగా లేఅవుట్లు ఉండకూడదని, అలాంటి వాటి పట్ల ప్రజలు మోసపోకుండా అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. ప్లాట్ల విషయానికిలో డబల్ రిజిస్ట్రేషన్ వంటి అవకతవకలు లేకుండా టౌన్ ప్లానింగ్ అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. శానిటేషన్ విషయంలో ప్రతి వార్డులో అధికారులు తిరిగి ప్రజల సమస్యలు, దోమల బెడద కానీ తాగునీటి సమస్య కానీ తెలుసుకుని వాటిని పరిష్కారం చేసే దిశగా కృషి చేయాలని తెలిపారు. అదేవిధంగా అధికారులు ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా పనిచేయాలని ఆదేశించారు. మున్సిపాలిటీలో ఉన్న సమస్యలు అన్ని వేగంగా దశల వారీగా పరిష్కరించాలని ఆదేశించారు. ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి మాట్లాడుతూ మునిసిపల్లో ఉన్న సమస్యలు ఎక్కువగా ఉన్నాయని ఆత్మకూరు మున్సిపాలిటీ అభివృద్ధికి కట్టుబడి ఉన్నట్లు తెలిపారు. నిధుల విషయంలో తాను ప్రత్యేక చొరవ తీసుకుని ఆత్మకూరు మున్సిపాలిటీ అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని తెలిపారు. విద్యార్థులు మంచి ఫలితాలు సాధించాలని జిల్లా కలెక్టర్ అన్నారు. 10వ తరగతి విద్యార్థులు త్వరలో జరగబోయే పబ్లిక్ పరీక్షల్లో అత్యున్నత మార్కులు సంపాదించాలని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ సూచించారు. మంగళవారం ఆత్మకూరులోని కేజీబీవీ పాఠశాలను అదనపు కలెక్టర్ సంచిత్ గంగ్వర్తో కలిసి ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాలలోని వంటగదిని తనిఖీ చేశారు. విద్యార్థులకు పరిశుభ్రమైన మంచి భోజనం అందుతుందో లేదో కార్మికులను అడిగి తెలుసుకున్నారు. మధ్యాహ్న భోజనం ఆహార పదార్థాల మెనూ గురించి విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. 10వ తరగతి విద్యార్థులతో మాట్లాడుతూ బోర్డు పరీక్షల్లో అత్యున్నత ఫలితాలు సాధించాలని చెప్పారు. రాష్ట్రంలోనే మన పాఠశాల ఆదర్శంగా నిలవాలని సూచించారు. కలెక్టర్ వెంట ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు తదితరులు ఉన్నారు. అంతకుముందు ఆత్మకూరులోని ప్రభుత్వ ఆసుపత్రి మరియు డిగ్రీ కళాశాలను కలెక్టర్ తనిఖీ చేశారు.
పేపర్ ఇన్స్పెక్టర్ ట్రైనింగ్ ఇస్తాను. 10th class వాళ్ళు కూర్చోబెడతారు, క్లాస్ వాళ్ళందరూ కొంచెం డిస్టర్బ్ ఉంది. ఓన్లీ 10th.
అప్గ్రేడ్ అయింది సార్. ఇక్కడ బిల్డింగ్ అకామిడేషన్ లేదు సార్.
మరి వాళ్ళకి ఎట్లా పరిస్థితి?
అంటే
రెండు పొయ్యిలు పాడైంది సార్. అక్కడ మూడో పొయ్యి ఉంది. మాకు రెండు పొయ్యిలు సరిపోతలేదు సార్ వంటకి. టైంకు పిల్లలకు మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అందుకని ముందుగానే పెట్టుకున్నాం, కానీ ఈ పొయ్యిల నుండి ప్రాబ్లం అవుతుంది సార్.
అంటే
10th కూడా ఉందా?
10th వరకు.
10th
मैं 10th वाले 2 నిమిషాలు మాడొచ్చా? हम एक गिफ्ट 10th वाले के रखे हैं हमारे पार्टी की तरफ से।
अच्छा, हाँ, दे देंगे।
आप आए तो 2 मिनट बात करते हैं। अच्छा।
okay,
sir, last year upgrade అయింది సార్ ఇక్కడ ఇంటర్మీడియట్. ఇప్పుడు సెకండ్ ఇయర్ జరుగుతుంది.
हाँ।
ఫస్ట్ ఇయర్ పిల్లలకి ఇక్కడ మంచిగానే ఉంది సార్ మార్క్స్ కూడా.
నేను అందుకే మంచిగా వచ్చినాయి కాబట్టి సార్ 67 అంటే ఓకే అంటున్నారు. అట్లా వద్దు, 100% కొట్టమని చెప్పంటున్నా.
అమ్మ లాస్ట్ ఇయర్ కానీ వాళ్ళు ఏడలేక మా సిఎస్సి ఫస్ట్ ఇయర్
రిజల్ట్స్ ఎప్పుడు టాప్లో ఉంటుంది. సో ఇప్పుడు స్టేట్ మొత్తంలో టాప్ ఎక్కడ వచ్చింది అంటే మన రిజల్ట్ రావాలి.
ఏమంటారు? Yes sir.
ఉండాలి.
చిన్న చిన్న ప్రాబ్లమ్స్ చెప్పడం జరిగింది. ఇక్కడ 10th class వరకు మాట్లాడినది యాక్చువల్గా ఆ రిపేర్ శాంక్షన్ చేసి చాలా టైం అయింది, ఎవరు మొదలు పెట్టలేదు. బట్ ఈ నెల లోపల అవి అన్నీ పూర్తి అయిపోతాయి. ఫ్యాన్లు ఏమంటున్నారు, కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్నీ రిపేర్ అయిపోతుంది. ఓకేనా? అదే అది కూడా చెప్పారు. అది రూమ్స్ అంటే పెద్ద sanction. Will take it up and resolve. మీకు అందరికీ ప్రత్యేకంగా కోరేది ఏంటంటే, ఇప్పుడు బడ్జెట్ అంటే ఓన్లీ ఎక్స్పెండిచర్ కాకుండా ఇన్కమ్ గురించి కూడా ఆలోచన చేయాల్సి ఉంటుంది. వారు ఆల్రెడీ ఎస్టిమేట్స్లో అడిషనల్ ఇన్కమ్ సోర్సెస్ గురించి మాట్లాడడం జరిగింది. కానీ ట్యాక్స్ కలెక్షన్ విషయంలో కూడా అందరూ సహకరించాలని మీ ద్వారా కోరుతున్నాము. అదేవిధంగా వాటర్ ట్యాక్స్ కలెక్షన్ గురించి కూడా, అది వాటర్ ట్యాక్స్ కావచ్చు, ప్రాపర్టీ ట్యాక్స్ కావచ్చు, దాని మీద ఫోకస్ చేయండి. కొన్ని ఇష్యూస్ మాకు వేరే మున్సిపాలిటీస్లో దృష్టిలో వచ్చినాయి, అది మీ దృష్టిలో కూడా పెట్టాలనుకుంటున్నాం. టౌన్ ప్లానింగ్ సంబంధించిన ప్రత్యేకంగా లేఅవుట్స్ విషయంలో ఏమవుతుందంటే కచ్చా లేఅవుట్లు చేసి ప్రజలకి మోసం చేస్తున్నారు కొంతమంది. ఎందుకంటే ఒక ప్లాట్ ఒకరికి అమ్మేసి ఇంకొక ప్లాట్ అదే పేరిట వేరే వాళ్ళకి అమ్మడం, దానివల్ల చిన్న పుంజి ఉంటుంది. ఒక పుంజిలో ఒక ప్లాట్ కొనుక్కొని ఆత్మకూరు అమరచింతావో లేదంటే కొత్తకోట మన మున్సిపాలిటీలో ఒక ప్లాట్ కొనుక్కుంటే కొంత సంతోషపడుతూ ఉంటారు. అదే లిటిగేషన్లో వెళ్ళిపోతే చాలా మంది ఇబ్బంది పడతారు. ఆ క్లారిటీ ఇక చాలా మంది ఇబ్బంది అవుతూ ఉంటారు. సో అప్రూవ్డ్ లేఅవుట్స్లోనే ప్రత్యేకంగా ప్లాట్స్ కొనాలి, దాంట్లో ఇబ్బంది ఉండకూడదు. కొన్నిసారి అట్లాంటి ఏదైనా ఉంటే అది జరగకుండా ఉండాలి కాబట్టి అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలి, మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకొకటి, ఈ మధ్య ఇక్కడ శానిటేషన్ డిస్కషన్ కొంత రాలేదు, కానీ శానిటేషన్ విషయాలు కూడా డ్రింకింగ్ వాటర్ శానిటేషన్ కంబైన్డ్ గా వార్డ్ టు వార్డ్ తిరిగి ఉన్న ఇష్యూస్ ఐడెంటిఫై చేసి అది వెక్టర్ బార్న్ డిసీజెస్ అంటే మన దోమల సమస్యలు కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, మురి కాలువల సమస్యలు కావచ్చు, దాని మీద ప్రణాళికాబద్ధంగా పోవాలి. టీమ్స్ ఏర్పాటు చేసి మనం ఏదైతే స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ ఈ మధ్యని ఇక్కడ కూడా పూర్తి చేశారు. ఒక వారం రోజు వరకు మనం ప్రతి మున్సిపాలిటీ, ప్రతి గ్రామంలో ఇది స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ కింద కొన్ని యాక్టివిటీస్ చేశాం. అది కూడా మీరు చేశారు. కానీ ఇంకా కొన్ని చోట్ల ఇబ్బందులు ఉంటే అవి టేకప్ చేయాలని మీకు కోరుతున్నాం. టైడ్ ఫండ్ గురించి ఒక నాకు డౌట్.
రాజకీయ కోణంలో ఎవరిని చూడరు, అది నాకు అలవాటు కూడా లేదు. కానీ నన్ను welcome చెప్పింది ఈ విధంగా మీరు welcome చెప్పినందుకు కొంత బాధపడుతూ, ఏదైతే వార్డు నెంబర్ 10 కానీ 3, 4, 9 వార్డులలో ప్రాబ్లమ్స్ కానీ ఏ ప్రాబ్లమ్స్ కానీ ఆ రోజు చైర్మన్ గారి దగ్గర కూడా చెప్పిన, అమ్మ నాకు ఇంకా ఫండ్ రాలేదు. నేను ఆత్మకూరు మున్సిపాలిటీ మీటింగ్కి వచ్చిన నాటికి నా పైన ఫండ్ ఉంటే డెఫినెట్ గా ఫండ్ ని ప్రతి కౌన్సిలర్ కి డిస్ట్రిబ్యూట్ చేయడానికి వస్తున్నాము, అప్పుడు రాను అని చెప్పింది. అవునా? ఒకవేళ నాకు అదైతే అటువంటి చెడ్డ అలవాటు ఉంటే, ఆ చెడ్డ మనస్తత్వం ఉంటే, మొన్న మీటింగ్ లో ప్రోగ్రామ్ జరిగింది, ప్రతి ఒక్కరు పైకి ఎక్కాలని చెప్పేసి అందరినీ నా పక్కన కూర్చోపెట్టుకొని పార్టీ ప్రోగ్రామ్ అయినా కూడా సీఎం గారు ఇచ్చినా కూడా మీరందరూ కూడా పార్టిసిపేట్ అయ్యారు. మేము ఒక ఎమ్మెల్యే గెలవచ్చు, నా పార్టీ పెద్ద ఉండొచ్చు, నీవు కూడా అదే పరిధిలో ఒక కౌన్సిలర్ గెలిచినావు కాబట్టి ఎవరెవరు వారి స్థానాల గౌరవం ఇచ్చేటువంటి సంస్కృతి పెద్దలు నేర్పిలో తమ్ముడు. మీరు చూసినాం అసలు ఏంది రోడ్డు లేకుండా డిగ్రీ కాలేజ్ రావడం అనేది నాకు అర్థం కాదు. చేసి ఆత్మకూరు ఒక డిగ్రీ కాలేజ్ గంభీరంగా కనిపించే విధంగా ఒక కార్యక్రమం చేపడతామని చెప్పి కలెక్టర్ గారు అదే చెప్పినాం. నేను కలెక్టర్ గారితో గంట గడిపినాను. గంట గడిపితే ఆత్మకూరు కోసం 100 విషయాలు మాట్లాడినాయి ఆయన దగ్గర. అల్టిమేట్ గా రాజకీయాలు ఉంటాయి పోతాయి, నీవు అన్నది వాస్తవమే. పవర్ ఎవరికి శాశ్వతం కాదు, నేను ఎప్పటికి ఎమ్మెల్యే ఉంటే నాకు తెలియదు. కానీ 5 ఏళ్ళు ఉన్నా 2 ఏళ్ళు అయిపోయింది, ఇంకా 4 సంవత్సరాలు 10 ఏళ్ళు అయితే ఉంటా. ఈ ఉన్న రోజులు ఎవరు వచ్చినా కూడా ఎవరిని కాదనకుండా, పార్టీలకు అతీతంగా ఎవరిని కాదనకుండా నన్ను నా దగ్గరకు వచ్చిన ప్రతి వ్యక్తి కూడా నేను ఎంత చేయాలని తపన పడతా తప్ప
సంవత్సరపు బడ్జెట్ అంచనాలు మరియు 2023-24 ఆర్థిక సంవత్సరపు సవరించిన బడ్జెట్ అంచనాలు ఆమోదం గురించి సందర్భం తెలంగాణ పురపాలక సంఘ చట్టం 2019, తెలంగాణ పురపాలక సంఘంల చట్టం 2019 సెక్షన్ 107 మరియు 108 ప్రకారం కరెంటు బిల్లులు, రుణ వాయిదాల చెల్లింపులు మరియు 10% నిధులను పురపాలక సంఘ సొంత ఆదాయ వనరులు 14వ మరియు 15వ ఆర్థిక సంఘం నిధుల నుండి హరితహారం, గ్రీన్ బడ్జెట్ పనులకు కేటాయించడం జరిగినది. అదేవిధంగా పైన తెలిపిన తప్పనిసరి పద్దులకు కేటాయింపులు పోను మిగిలిన పురపాలక సంఘం సొంత నిధుల నుండి 1/3 వంతు నిధులను పురపాలక సంఘంలో విలీనమైన ప్రాంతాలు, అభివృద్ధి చెందని ప్రాంతాలు.
బడ్జెట్ సమావేశంలో ఈరోజు గౌరవంగా చైర్పర్సన్ అమ్మగారు, మమ్మల్ని రావమని చెప్పడం జరిగింది. నేను మొదటిసారి మున్సిపాలిటీకి వచ్చాను. మంచిగా జరిగింది కార్యక్రమం. ఆత్మకూరులో కలెక్టర్ గారు వస్తున్నారు కాబట్టి నేను మొన్న ఏదో యాక్సిడెంట్ విషయంలో నేను షాక్ అయినా, పోస్ట్ మార్టం బయట చేసిండ్రు, ఇది విచిత్రం. ఇంకా మనం ఏ కాలంలో ఉన్నా నాకు అర్థం కాలే. పోస్ట్ మార్టం బయట చేసిండండి అంటే కలెక్టర్ గారికి ఫస్ట్ అది చూపించుదాం, చాలా ముఖ్యం, అది చూపించడం జరిగింది. కానీ నేను అనుకుంటున్నా తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద ఏ దవాఖానా కూడా ఇంత ఆత్మకూరు దవాఖానలకు ఇంత శిథిలావస్థకు చేరలేదని అనుకుంటున్నా. ఇది దురదృష్టం, ఈ ప్రాంత ప్రజలు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారని చెప్పేసి కలెక్టర్ గారికి యుద్ధ ప్రాతిపదికన మీద ఆ దవాఖానా విషయం మాట్లాడడం జరిగింది. వెను వెంటనే ఇద్దరం కలిసి ఇద్దరు ఫండ్లకి నుంచి ఒక 5 లక్షల రూపాయలు పోస్ట్ మార్టం రూమ్కి కూడా అర్జెన్సీగా కట్టించాలని చెప్పి చెప్పడం జరిగింది. వీలైనంత వరకు ఈ శానిటైజర్ విషయం కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి మెయిన్ రోడ్లో ఉన్నటువంటి పెద్ద కాలువని కన్స్ట్రక్షన్ చేసి దానిలోంచి వాటర్ పోయే విధంగా చర్యలు చేపట్టాలని కాంట్రాక్ట్ చెప్పడం జరిగింది. అట్ the same time అదృష్టంగా భావిస్తా ఉన్న ఆత్మకూరుని ఖచ్చితంగా రెవెన్యూ డివిజన్ చేయమని చెప్పేటువంటి అవకాశం భగవంతుడు నాకు అసెంబ్లీలో మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ఖచ్చితంగా నేను ధన్యంగా మాట్లాడుతున్నా.
సరే గద్వాల రోడ్ కూడా సార్ అట్లే.
ఖచ్చితంగా వీలైనంత వరకు ఆత్మకూరుని సాధ్యమైనంత వరకు పూర్తి స్థాయిలో అది శానిటేషన్ విషయం కానివ్వచ్చు, వాటర్ విషయం కానివ్వచ్చు, లేకపోతే రెవెన్యూ డివిజన్ విషయం కావచ్చు, ఆత్మకూరుకి పీజీ కాలేజ్ ఒకటి కావాలా. సేమ్ టైం మహిళలకు కట్టించిన డిగ్రీ కాలేజ్ కూడా అసలు కనబడకుండా ఉన్నది, అది కూడా చూపించడం జరిగింది. దానికి ఒక మెయిన్ రోడ్కి నుంచి ఒక వే ఇచ్చి ఒక అంటే మనకు ఆత్మకూరులో కూడా ఒక గంభీరంగా డిగ్రీ కాలేజ్ ఉంది అనే విధంగా చూపెట్టే విధంగా కార్యక్రమాలు నాకు చేతనంత వరకు ఆత్మకూరుని డెవలప్మెంట్లో కాంప్రమైజ్ అయ్యేది లేదు, ఆత్మకూరిని వదిలేది లేదు. ఆత్మకూరిని ఖచ్చితంగా నేను ఉన్నంత వరకు, నేను నా చేతిలో పవర్ ఉన్నంత వరకు సుందరంగా తీర్చిదిద్దే ప్రక్రియలో ముందుంటాను తెలియజేస్తాను. Thank you.